నమస్తే, welcome to Bhaavath media news. ఎప్పటి నుండో పీర్జాదిగూడ కార్పొరేషన్ ను కాంగ్రెస్ కైవసం చేసుకోవడానికి ఎత్తులు పై ఎత్తులతో ప్రయత్నాలు చేస్తుండగా పీర్జాదిగూడ కూడా శుక్రవారం కాంగ్రెస్ ఖాతాకు చేరింది. శుక్రవారం ఉదయం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో కీసర R&B ఓ సమక్షంలో 21 మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ కు మద్దతు తెలపగా మేయర్ జక్కా వెంకటరెడ్డిపై అవిశ్వాసం గెలిచింది. దీంతో కాంగ్రెస్ ఖాతాలోకి మరో కార్పొరేషన్ కూడా చేరింది. పీర్జాదిగూడలో కాంగ్రెస్ జెండా ఎగరవేయడానికి కాంగ్రెస్ నాయకులు ఎన్నో ఎత్తులు పై ఎత్తులు వేశారు. అసలు ఇక్కడ కాంగ్రెస్ 0 ఉండగా 0 నుండి 21 వరకు కార్పొరేటర్లను గెలుచుకోవడం ఓ సవాల్గా మారింది. మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మాజీ గ్రంథాలయ chairman Dargah Dayakar Reddy, deputy mayor Kurra Shivakumar, Peerzadiguda Congress అధ్యక్షులు తుంగతుర్తి రవిలు ఒక్కొక్కరిగా కార్పొరేటర్లను తమ వైపు మలుచుకోవడంలో వీరి వ్యూహాలు ఇక్కడ ఎంతగానో ఫలించాయి. ఇక్కడ దృఢంగా ఉన్న జక్కా వెంకటరెడ్డిని మూలాలు కదపడం అంత ఈజీ కాదు. కానీ చివరకు కాంగ్రెస్ వ్యూహమే ఫలించింది. పీర్జాదిగూడ కాంగ్రెస్ వశమైంది. మేయర్గా అమర్ సింగ్ ని సుధీర్ రెడ్డి ప్రకటించారు. రానున్న రోజుల్లో పీర్జాదిగూడలో జరిగిన అవినీతిని మూలాలతో బయట పెడతామని, ప్రత్యేక నిధులతో కార్పొరేషన్ను ముందుకు తీసుకుపోతామని కాంగ్రెస్ నాయకులు తెలిపారు.
ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి 21 మంది కార్పొరేటర్లు ముక్త కంఠంతో ప్రస్తుతం ఉన్న మేయరును అవిశ్వాసం ద్వారా ప్రత్యేకంగా అభివృద్ధి చెంద చేసుకోవాలని ఆలోచన మేరకు ఈనాడు మేయరు దింపడం జరిగింది. వారు 4.5 సంవత్సరాలు చేసిన అవినీతిని ఎండగట్టేదానికోసం రాబోయే కాలంలో అవన్నీ కూడా కక్కించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా సమిష్టిగా అభివృద్ధి కోసం పాటుపడాలని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపరచాలని, అవసరం మేరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేక నిధులిచ్చి పీర్జాదిగూడ మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చెందజేసేదానికి నా వంతు కృషి చేస్తానని మనవి చేసుకుంటూ, ప్రత్యేకంగా ఈ 20-25 రోజుల నుంచి అవస్థపడ్డటువంటి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
గారిని బలపరిచేదానికోసం బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ప్రస్తుత మేయర్గా ఉన్నటువంటి వెంకటరెడ్డి గారిని దించాలన్న ఆలోచన మేరకు 21 మంది సమిష్టిగా మరి ఏర్పడి అవిశ్వాసాన్ని ప్రకటించి ఈరోజు అవిశ్వాసం తీర్మానం ద్వారా వారిని తొలగించడం జరిగింది. ప్రత్యేకమైన నిధులు తెచ్చి పీర్జాదిగూడ మున్సిపాలిటీని డెవలప్ చేసుకుందాం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. ప్రజాస్వామ్యం అస్తవ్యస్తయ్యి మరి ఏకపక్ష పాలన జరిగింది. మరి గతంలో ఉండేటువంటి డిప్యూటీ మేయర్కి కానీ మిగతా కార్పొరేటర్లు కానీ సరైన విధంగా మరి మర్యాద కానీ సరైన విధంగా పరిపాలన కానీ మరి అన్ని వార్డులకు సరైన నిధులు ఇవ్వకుండా ఇష్టారాజ్యం చేసింది కాబట్టి వారిపై విశ్వాసం లేకుండా అవిశ్వాసాన్ని ప్రకటించి ఈనాడు దింపడం జరిగింది. ఈరోజు 21 మందిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఇదే స్ఫూర్తితోని రాబోయే కాలంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక నిధులు తీసుకొచ్చి పీర్జాదిగూడ మున్సిపాలిటీని ఒక మంచి ఆదర్శమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకుందామని మనవి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై కాంగ్రెస్!
నూతన మేయర్
అది అన్ని చట్ట ప్రకారం జరుగుతాయి. చట్టము మన చేతిలో ఉండదు. మన ఇవాళ డిస్క్వాలిఫై అయినాక వారు డేట్ ఇస్తారు. డేట్ అయిన తర్వాత ఆనాడు
క్యాండిడేట్ పేరు ఏమన్నా?
అమర్ సింగ్ అనే నాయకత్వంలోనే మేయర్ కొనసాగుతుంది. ఎప్పుడు ఎలక్షన్ కమిషన్ డేట్ ఇచ్చిన తర్వాత నిర్ణయం మేరకు పనిచేస్తుంది.
డిప్యూటీ మేయర్
ఉన్నాడు, డిప్యూటీ మేయర్ ఆల్రెడీ ఉన్నాడు. ఆయన నాయకత్వంలో రేపు జెండా కూడా అవసరమైతే ఆయన ఎగిరేస్తాడు.
ఓకే.
అమ్మా భయ్యా తోనో బాత్.
ఈరోజు గత 20 రోజుల క్రితం 19 మంది కలిసి మేయర్ చక్కెర వెంకటరెడ్డిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు అవిశ్వాస తీర్మానం కలెక్టర్ గారు తేదీచ్చారు కాబట్టి 26 ఆయన కేవలం 5 మంది కూడా 21 మంది కూడా ఇవాళ అనుకూలంగా ఖచ్చితంగా దించాల్సిందే, ఆయన పదవి తొలగాల్సిందే అని చెప్పి ఇంకా దాటి 21 మంది కూడా ఇవాళ అవిశ్వాస తీర్మానం పాల్గొని ఇవాళ జక్కా వెంకటరెడ్డి గారిని పదవి నుంచి తొలగించడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలి, 4.5 సంవత్సరాల నుంచి ఆయన చేసినటువంటి అవినీతి అరాచకాలు ఖచ్చితంగా ఏదైతే ఆయన అవినీతి చేసిండో, ఏదైతే పార్క్ కబ్జాలు చేసిండో అన్నింటినీ కూడా ఖచ్చితంగా మేమందరం కూడా ప్రభుత్వంలో ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ప్రజాపాలన ఉన్నాం కాబట్టి మేము కూడా పార్టీకి చెందిన మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, సుధీరన్న కానీ, వజ్రేష్ అందరం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఆయన ఈ రోజు 4.5 సంవత్సరాలు చేసిన అవినీతి అక్రమాలపై ఖచ్చితంగా చేసి ఖచ్చితంగా దాన్ని రికవర్ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా చెప్పాలంటే ఇవాళ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఏదైతే 4.5 ఏళ్ళు ఆయన ఓన్లీ కేవలం ఆయన సొంత స్వార్థానికి ఇవాళ మున్సిపల్ నిధులు మొత్తం కూడా సుమారుగా 70 కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న మా కార్పొరేషన్ ఇవాళ 70 రూపాయలు చేసిన ఘనత కూడా మీరు జక్కా వెంకటరెడ్డి గారు దక్కుతుంది. ఎందుకంటే ఇవాళ ఆయన ఉన్నటువంటి పైసలన్నీ కూడా కేవలం మామూలు ఆర్భటాలు చేసి ఫ్లెక్స్లు వేసుకోవడం, హోల్డింగ్లు వేసుకోవడం, ఇలా ఈ విధంగా కేవలం పసిపూసి మారకాయ చేసే విధంగా కార్పొరేషన్ని పబ్లిక్ చూపించింది తప్ప ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేపట్టలేదని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే కాలంలో అందరం కూడా ముఖ్యంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ప్రతాప్ పీర్జాదిగూడ నుంచి ప్రతాప్ సింగ్ పోయే రోడ్డు ఉందో అదొకటి కానీ, అదేవిధంగా ఎస్ఎన్డిపి కానీ, అదేవిధంగా ఫ్లైఓవర్ కానీ, ఇది చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ 5 నెలలే మాకు టైం ఉంది. 5 నెలల్లో కూడా 4.5 చేసిన అవినీతి అరక ఏ విధంగా ఉంటుందో, ఈ 5 నెలల్లో చేసిన న్యాయం ప్రజలకు చేసిన న్యాయం ఏ విధంగా ఉంటుందో అని ప్రజలందరూ కూడా రాను రాను గమనిస్తారని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా మాకు 5 నెలల్లో ఉన్నప్పటికీ కూడా ప్రజలందరూ కూడా ఈ ఉన్నటువంటి 21 కార్పొరేటర్లు కూడా రాత్రి పగలు కష్టపడి ఖచ్చితంగా ఈ కార్పొరేషన్ అభివృద్ధి కొరకు బాగా ఆర్నిశలు పనిచేస్తామని, శ్రమిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మాకు సహకరించినటువంటి సుధీరన్న కానీ, వజ్రేష్ అన్న కానీ, దయాకర్ అన్న కానీ, రవి గారు అందరూ కూడా పేరు పేరున, ముఖ్యంగా మా తోటి కార్పొరేటర్లు అందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా రాబోయే కాలం అందరూ కూడా ఏ విధంగా ఇవాళ జక్కా వెంకట దించడానికి 21 మంది కలిసికట్టుగా పనిచేసాము. ఈ 5 నెలలు కూడా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మా కార్పొరేషన్ని అన్ని రాష్ట్రంలోనే నంబర్ 1 కార్పొరేషన్గా మనందరం కలిసి తీర్చిదిద్దుకున్నాం మనస్ఫూర్తిగా తెలియజేసే అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పైన మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. Thank you.
4.5 years నుంచి ఏదైతే పీర్జాదిగూడ ప్రాంతం చీకట్లో ఉండే, ఇవాళ ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టిన తర్వాత చక్క వెంకటరెడ్డి గారి వ్యక్తి అని పర్సన్ ఎవరైతే 4.5 ఇయర్స్ కింద మేము ఏదైనా ఎలక్ట్ చేసినామో అని ఇవాళ దించిన తర్వాతనే ఈ పీర్జాదిగూడ ప్రాంతంలో ఇవాళ నుంచి చీకటి రోజు ఖతం అవుతుంది. ఏదైతే కరప్షన్ ఉండే, ఏదైతే కబ్జాలు ఉండే, ఇవన్నీ ఇవాళ నుంచి స్టాప్. ఫస్ట్ ఇవాళ నుంచి మేము ఎలక్ట్ అయిన నెక్స్ట్ డే నుంచి ఫస్ట్ తీర్మానం పెట్టేది మన ఇంటి ట్యాక్స్ తగ్గించాలని. పీర్జాదిగూడ ప్రాంతంలో అందరి ఇంటి ట్యాక్స్ చాలా విపరీతమైన పెరిగింది. ఇది హౌస్ ట్యాక్స్ కాదు, ఇది జక్క వెంకటరెడ్డి ట్యాక్స్ అని కొత్త ట్యాక్స్ పెట్టుకొని ఆయన ఆ పైసలు తీసుకొని వాస్తవానికి ఆయన పొలిటికల్ మైలేజ్ పెంచుకుంటా ముందుకు పోయి ఇక్కడ డెవలప్మెంట్ చేయకుండా మా అందరినీ 26లో 25 మంది అందరు ప్రతిరోజు సఫర్ అయ్యేది డెవలప్మెంట్ గురించి. ఈ అందరికీ స్టాప్ చేసి ఈ ముందుకు అందరు 21 మంది మేము అందరం వచ్చి ఆయనకు నో కాన్ఫిడెన్స్ మోషన్ మేము సక్సెస్ చేయడం జరిగింది. Thank you.